కాకినాడ జిల్లా జగంపేట మండలం గోవిందపురం గ్రామంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో మ్యాజిక్ డ్రైన్లు నిర్మాణం కోసం సోమవారం నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ చేతుల మీదుగా శంకుస్థాపన గోవిందపురం సర్పంచ్ కమిళ వెంకటేశ్వరరావు అధ్యక్షత నిర్వహించిన సభలో నవీన్ మాట్లాడుతూ జగంపేట నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం అందించాలంటే ఒక జ్యోతుల నెహ్రూ వల్లే సాధ్యమని ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తూనే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు డ్రైన్లు మౌలిక వస్తువులు కల్పిస్తుందని దీనికి మనమందరం చంద్రబాబు జ్యోతల నెహ్రూ కు కృతజ్ఞతలు తెలపాలని అన్నారు నియోజకవర్గంలో గోవింద పురం నుంచి మ్యాజిక్ గ్రైన్ నిర్మాణం ప్రారంభిస్తున్నామని గిరిజనులకు కుల ధృవీకరణ పత్రాలు అందించే చర్యలు కూడా చేపడుతున్నామని అన్నారు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలతో పాటు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా కూడా నియోజకవర్గంలో అనేక రకాల సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నామని ముఖ్యంగా పెళ్లి కానుక పేద పిల్లల మేములో చిరునవ్వులు చెందించే విధంగా అందిస్తున్నామని నవీన్ తెలిపారు కార్యక్రమంలో ఎస్విఎస్ అప్పలరాజు పైడిపాల సూరిబాబు బుర్రి సత్యబాబు అడబాల వెంకటేశ్వరరావు దేవరపల్లి మూర్తి రేఖా బులిరాజు నీలం శ్రీను పానురంగి రాంబాబు సర్వసిద్ది లక్ష్మణ్ రావు ఎంపీటీసీ సామితాల జానకి కొల్లు బాబురావు గొడ్డుముక్కుల నాని రాజు హనుమంతు పద్మనాభం కొల్లు రామకృష్ణ రామరెడ్డి యేసు ధర్మరాజు ఎంపీడీ చంద్రశేఖర్ పంచాయతీ సెక్రటరీ ఉపాధి హామీ ఈసీ ఏపీఓ సిబ్బంది పాల్గొన్నారు अब बेलले हो न बेलले सर भन्दै छ हैन सुरु वटरा गयो हो न आ आके बाल न बाल आले ब्रो उलो मुगत మా కుటుంబాన్ని ఆదరించే మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకున్నా సోదరులారా చాలా సంతోషం ఈరోజు గవర్నమెంట్ వచ్చి సంవత్సరం కాలంలోని కూడా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చేయడం జరిగింది ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫ్రీ సిలిండర్లు ఇచ్చారు రైతుకి ఉపయోగపడ్డారు అలాగే ఫ్రీ బస్ ఇచ్చారు అలాగే పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఇవ్వడం జరిగింది ఇదే విధంగా అభివృద్ధిని కూడా చేయడం జరిగింది ఈ సంవత్సరాల కాలంలోని కూడా సిసి రోడ్లు వేసుకున్నాం బీటీ రోడ్లు వేసుకుందాం అంటే సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా తీసుకుని పేర్లగా పర్యటనస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పక తప్పదు సోదరులారా అటువంటి వ్యక్తిని మనం ఆదరించాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో ఏ గ్రాంట్ వచ్చినా సరే ఏ వచ్చినా సరే ముందుగా జగంపేట నియోజకవర్గానికి హెచ్చు మొత్తంలో తీసుకొచ్చే వ్యక్తి జ్యోతులు నెహ్రూ గారు అని చెప్పక తప్ప సోదరులారా అటువంటి వ్యక్తిని కూడా మనం ఆదరించుకోవాల్సిన అవసరం ఉంది ఈ మ్యాజిక్ డ్రైన్ తీసుకుంటే ఈరోజు మోడల్గా రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలోని కూడా మొదలట్లేదు మోడల్గా ఈ గోవిందపురాన్ని తీసుకుని ముప్పై ఎనిమిది లక్షలతోటి ఈరోజు మ్యాజిక్ డ్రైన్ తీసుకోవడం జరిగింది ఈ మ్యాజిక్ డ్రైన్ అన్నది చంద్రబాబు నాయుడు గారి కళ ఇంకడు కొట్లు ఇచ్చేవారు పూర్వకాలంలో దాంట్లో భాగంగానే ఈరోజు మ్యాజిక్ డ్రైన్ ఇది ఎంతో ఉపయోగమో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి ఈరోజు మనం దోమలు కొడుతున్నాయి అంటే డ్రైన్ శుభ్రంగా లేకపోవడం వల్ల దోమలు కొడతాయి అవి మనల్ని కొడతాయి కొట్టడం వల్ల విష జ్వరాలు వస్తాయి ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి ఇటువంటి సమస్యలు లేకుండా ఎప్పటి నీరు అప్పుడే భూమిలో ఇంకిపోయినట్టయితే అటువంటి సమస్యలు ఉండకూడదు రాకూడదు అనే ఒక సదుద్దేశంతో ఈ మ్యాజిక్ డ్రైన్ తీసుకోవడం జరిగింది ఇదే కాదు ఈ మ్యాజిక్ డ్రైన్ వల్ల భూమిలోని వాటర్ లెవెల్స్ కూడా పెరుగుతాయి ఇవన్నీ కూడా ఆలోచించుకుని ఆలోచనలోని ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా గోవిందపురాన్ని ఇచ్చారు అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ జ్యోతిర్ నెహ్రూ గారిని ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఉంది సోదరులారా ఇదే కాదు చాలా కార్యక్రమాలు తీసుకున్నాం దానికి మీ సహాయ సహకారాలు అవసరం ఏ కార్యక్రమం తీసుకున్నా సరే ప్రజల తోడ్పాటు కూడా ఉన్నప్పుడే అభివృద్ధి చెందుతాం మనం ఈ గ్రామంలో మట్ రోడ్లు లేకుండా సిసి రోడ్లు వేసిన ఘనత జ్యోతుల్ నెహ్రూ గారిది చంద్రబాబు నాయుడు గారిది మళ్ళీ తర్వాత ఇంకో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ ఒక్క రోడ్ అన్న సరే ఒక్కసారి ఆలోచించుకోండి ఈ గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకున్నా సరే విధంగానే మా ఆలోచన ఉంటుంది కుల పత్రాలు పత్రాలు లేదని ఆ సమస్యను కూడా ఆర్డీఓ తోటి ఎంఆర్ఓ తోటి మాట్లాడి అన్నీ కూడా చేయించే విధంగా ఇప్పుడు కూడా నేను అడిగాను అవుతున్నాయా లేదా అంటే కొంచెం లేట్ అవుతుంది కానీ అవుతున్నాయన్నారు ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా కుల ధృవీకరణ పత్రాలు వచ్చే విధంగా మన పోరాటం ఉంటుంది ఖచ్చితంగా పనులు చేద్దాం అతి రాబోయే కాలంలోని అవుట్ సైట్లు కూడా ఇస్తున్నారు ప్రతి అర్హులైన వారికి అందరికీ కూడా ఈ గవర్నమెంట్ హౌస్ సైట్లు ఇస్తుంది ఒక సంవత్సర కాలంలోనో రెండు సంవత్సరాల కాలంలోనో ఖచ్చితంగానే అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇదే విధంగా అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమాన్ని నడుపుకుంటూ ముందుకెళ్ళిన రోజునే ఈ రాష్ట్రం బాగుంటుంది భావితరాల తరాల భవిష్యత్తు బాగుంటుంది ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే మన జీవితాలు అయిపోయే పెద్దలు జీవితాలు బాగుండాలంటే రాష్ట్ర అభివృద్ధి పదంలో నడాలి గత ప్రభుత్వంలో లాగా ఇబ్బందులు కూటమి ఇచ్చారు అభివృద్ధిని కూడా చేయడం జరిగింది ఈ సంవత్సరాల కాలంలోని కూడా సిసి రోడ్లు వేసుకున్నాం బీటీ రోడ్లు వేసుకున్నాం అంటే సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు